చార్వాకులు చోరులా? వాస్తవానికి అంతనాలింగనాలను గూర్చి రాసిందెవరు? జయదేవుని గీతా గోవిందంలో అడుగడుగునా అంగనాలింగనాలు లేవా? కాళిదాసు కుమార సంభవంలో నోటితో ఉచ్చరించడానికి వీల్లేని సంభోగకేళి వర్ణనలు లేవా? కాకతీయుల కాలం నాటి సామాజిక పరిస్థితులకు నిండుటద్దమైన శ్రీనాథుని క్రీడాభిరామంలో తల్లి కూతుళ్లతో అక్కా చెల్లెళ్లతో ఒకడే భోగించవచ్చుననే జారధర్మాన్ని బ్రాహ్మణోత్తముడైన మంచన శర్మ తన మిత్రుడైన టిట్టిపశెట్టికి బోధించలేదా? క్రీడాభిరామం మధ్యయుగాల నాటి పాలక పురోహిత వర్గాల పచ్చి వ్యభిచార జీవితానికి సాహితీ ప్రతిబింబం కాదా? శ్రీనాథుని భీమఖండం, చాటువులు, పోతన భోగినీ దండకం, పెద్దన్న మనుచరిత్ర, సూరన్న కళాపూర్ణోదయం, భట్టుమూర్తి మనుచరిత్ర, ముక్కుతిప్పన్న పారిజాతాపహరణం, రామకృష్ణుని పాండురంగ మహత్యంలోని నిగమశర్మోపాఖ్యానం, జయదేవుని గీతాగోవిందం, క్షేత్రయ పదాలు, అన్నమయ్య మధురభక్తి కీర్తనలు, దాక్షిణాత్య ఆంధ్రనాయక రాజయుగంలో పడవిల్లిన పచ్చిబూతు సాహిత్యం, ఈ మొత్తం కావ్యనాటక ప్రతిబింబాల్ని చదివితే తిని తాగి భోగంసానుల వెంట ఆంబోతుల్లా తిరిగిందెవరో తేటతెల్లమవుతుంది. పాలకవర్గాలు ఎంగిలి మెతుకులు విసిరితే రామవిలాసాలు, విసరకపోతే రామవిలాపాలు రాసిన కవి పండిత నామధేయులు ఋష్యశ్రమాల్లో ముండల ముఠాకోరుల్లా జీవించి సురాసోమ మైరేయాల్ని కడుపారా తాగిన ధర్మశాస్త్రవేత్తలు చార్వాకుల్ని జారులు చోరులని కారుకూతలు కూసి గురివింద గింజ కింద నలుపెరగదనే పాత సామెతను గుర్తుకు తేవటం లేదా? గుళ్ళ మీద చెక్కిన బొమ్మల దగ్గర నుంచి బళ్ళో చెప్పే పాఠాల దాకా సమస్తం రంకు సాహిత్యంతో నింపివేసిన వీరా చార్వాకుల్ని జారులు చోరులు అంటూ తిడుతోంది. యమునా సైకత స్థలాల్లో సుందరాంగనలతో సంభోగ శృంగారం వెలగబెట్టే జారుణ్ణి దేవుణ్ణిగా నమ్మేవారే చార్వాకుల్ని నేడు తాయిగండా మతస్థులంటూ దూషిస్తున్నారు. భోగంసానుల్ని ఒక కులంగా కేటాయించిన మతస్థులే చార్వాకులు జారులంటూ నోరు పారవేసుకుంటున్నారు. మన వక్షోజ సాహితీ సామ్రాట్టులు, అధరామృత కవితా కోవిదులు అహోరాత్రులు కష్టించి సృష్టించిన అష్టాదశ పురాణాల సంగతి, మన మహోత్కృష్ట ఇతిహాసాల విషయం ఏమిటి? వేలాది వేల సుందరాంగులతో కులికిన విజయనగరాంధ్ర సామ్రాజ్య సార్వభౌముడు కృష్ణరాయుడు రాజ్యవేష భుజంగుడు కాడా? సాక్షాత్తు దైవాంశ సంభూతుడా? అత్యంత నీహిబాహ్యమైన జార జీవితాల్ని గడిపిన వీరు వ్యభిచారులు కారు. మరి ఎవరు? దక్షిణ నాయకులు, శృంగార రసైక జీవనులు. అంచేత ఈ దగుల్బాజీ వ్రాతల్ని ఇకనైనా కట్టిపెట్టి చేసిన తప్పుడు ప్రచారానికి, కూసిన తప్పుడు కూతలకి చెంపలు వాయించుకోవటం సర్వదా శ్రేయస్కరం. అంతేగాని చార్వాకులు జారులు చోరులు అని నోరు పారవేసుకోవటం దొంగతనం చేసిన దొంగ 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 అంటూ కేకలు వేస్తూ పారిపోవటం వంటిది. ఏ పురాణం, ఏ కావ్యం, ఏ ప్రబంధం, ఏ ఇతిహాసమన్నా చదవండి, ఈ పరమ భాగవతోత్తముల బతుకులు బయటపడతాయి.